చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులకు 2015, 2016లో ఇచ్చిన అవార్డు రద్దు చేసి కొత్త అవార్డు ప్రకారం పరిహారం చెల్లించాలని, ఎకరాకు 50 లక్షల పరిహారం ఇచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతుల పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కలెక్టరేట్ ముందు భూ నిర్వాసిత రైతులు ధర్నా నిర్వహించారు. ప్రైవేటు మార్కెట్ ధర ప్రకారం పరిహారం చెల్లించాలని, కొత్త అవార్డు ఇవ్వాలని, భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయకుండా తక్కువ పరిహారం ఇచ్చి ప్రభుత్వం అన్యాయం చేయాలని చూడటం తగదన్నారు.
పాత నోటిఫికేషన్ వెంటనే, పాత నోటిఫికేషన్ వెంటనే, పాత నోటిఫికేషన్ వెంటనే ఆదుకోవాలి. చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను, చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను, చింతలపూడి ఎత్తిపోతల పథకం భూ నిర్వాసిత రైతులను.
ఈవేళ ప్రధానమైన సమస్య ఏంటంటే, పూర్వం ఇచ్చిన అవార్డు ప్రకారం గవర్నమెంట్ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని రద్దు చేయాలి, కొత్త అవార్డు ప్రకటన చేయాలి. ఈవేళ మార్కెట్ భూమి విలువ 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఉంది చింతలపూడి ఏరియాకి సంబంధించి. మిగిలిన ఏరియాలో కూడా మేము మినిమం 50 లక్షల రూపాయలు ఇవ్వాలనేది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మా భూముల్లో నుంచి కాలువలు తీసుకెళ్తారు, కానీ ఆ నీళ్లు మాకు ఉపయోగపడే పద్ధతుల్లో ప్రభుత్వం డిజైన్ చేయట్లా. ఖచ్చితంగా ఆ డిజైన్ కూడా కాలువ పరివాహక ప్రాంతాల్లో ఉన్న చెరువులు, కుంటలు కూడా నింపే విధంగా ప్రభుత్వం డిజైన్ చేయాలి. అట్లాగే గ్రామ సభలను ఏర్పాటు చేసి ఈ భూ నిర్వాసితుల ఏరియాలో రైతుల ఆమోదం పొంది పనులు వెంటనే చేపట్టి కాలయాపన లేకుండా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఉప్పల్ చెన్నయ్య, నేను ఎకరం భూమి కోల్పోతున్న రైతుని. మాకు గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ రైతే రాజు అని చెప్పుకుంటున్నారు. కానీ రైతుకే సమాధి కట్టే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. రైతుకి ఏ పరిస్థితిలోనూ కూడా న్యాయం అనేది జరగట్లేదు. వేదికల మీద మట్టికి, ఉపన్యాసాల్లో మట్టికి రైతే రాజు అని చెప్తారు. కానీ మాకు అవార్డు ఇచ్చినప్పుడు 5,000 రూపాయలు మా మార్కెట్ వాల్యూ, ఇవాళ 12 లక్షల రూపాయలు ఉంది. అదే అవార్డు అంటున్నారు. 5 సంవత్సరాలకి అవార్డు రద్దుపరచాలి. ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది. కొత్త అవార్డు ఇవ్వమని మేము కోరుతున్నాం. దాని ప్రకారం చెట్టుకి పుట్టుకి అన్ని రకాలుగా మాకు న్యాయం చేసి రైతుని ఆదుకుంటారని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రయారిటీ ఇస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే భూములు కోల్పోతున్న రైతాంగానికి సంబంధించిన న్యాయమైన పరిహారం చెల్లించకుండా కాలువలు తవ్వి ఇవాళ భూములు కోల్పోయిన రైతాంగాన్ని నోట్లో మట్టి కొట్టే పద్ధతుల్లో ప్రభుత్వం వ్యవహరిస్తే ఇది సరైన పద్ధతి కాదని చెప్పి చెప్తా ఉన్నాం. 2016-15లో ఇచ్చిన అవార్డు ఏదైతే ఉందో ఆ అవార్డు ప్రకారమే మేము పరిహారం.